ఈనాడు రామోజీరావు గారిని తీసుకుంటే వాళ్ళ కన్న కొడుకే ఈరోజు లేకపోవచ్చే వాళ్ళు ఈ లోకంలో, కన్న కొడుకే ఆయన వ్యతిరేకించారు. మరి మీ కుటుంబాల్లోనే, ప్రతి కుటుంబాల్లోనే ఇలాంటి గొడవలు ఉన్నప్పుడు ఒక నియోజకవర్గం పక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి మాకు కొన్ని విభేదాలు, నీళ్ల గురించి ఎవరి నియోజకవర్గం వాళ్ళు నీళ్లు తెచ్చుకోవాలనే ఫైట్ ఎప్పుడు ఉంటుంది. అంటే అది కూడా మాట్లాడకూడదు. అధికారులు కూడా మేము మాట్లాడినా, ఎవరి గురించి మాట్లాడినా అది జగనన్నకు ఆపాదిస్తారంటే నాకు నిజంగానే ఇంత దరిద్రము, ఇంత నీచమైన పేపర్ని చింపేయాలా అసలు? ఇట్లాంటి పేపర్లను ఇంకెవరు కూడా చదవకండి. ఈ దరిద్రం ఎప్పుడు పోతుందా అని మేము వెయిట్ చేస్తా ఉన్నాం. జగనన్న కోరుకున్నట్టు 175కు 175 కొట్టాల. ఆ రోజు మాత్రమే. ఈ రోజు హైదరాబాద్లో ఉన్నాడు జగనన్న. నిజంగా నేను నిన్ను వేడుకుంటా ఉన్నా, వీలైతే చంద్రబాబు నాయుడిని ఈ దేశం దాటిచ్చన్న, ఈ రాష్ట్రం కాదు ఈ దేశం దాటిచ్చి పంపించేసి, నిజంగా ఇలాంటి వాళ్ళు మనకి చీడపురుగులు లాంటి వాళ్ళు ఇంకెప్పుడు కూడా ఇలాంటి కుంచె బుద్ధి, కుళ్ళు బుద్ధులు ఉన్న వాళ్ళు మనకు ఉండకూడదు. అలాగే ఈ మీడియా కూడా, ఈ ఎల్లో మీడియా కేవలం ఈ ఎలక్షన్ వరకే. ఈ ఎలక్షన్ దాటాక మీ రాతలు ఎంత మాత్రం పనిచేసినాయో, ఎంత మాత్రం మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారో అవన్నీ కూడా తెలిసిపోతాయి. ఇంకా మీరందరూ కూడా పెట్టా బేడా సర్దుకుని వెళ్ళాల్సిన రోజులు త్వరలో వస్తా ఉన్నాయి.
Please subscribe dot news.